రేపు గ్రామ వార్డు సచివాలయాల దినోత్సవం. గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థకు రూపకల్పన చేసిన సీఎం జగన్ పుట్టినరోజున డిసెంబర్ 21 నాడు గ్రామ వార్డు సచివాలయాల దినోత్సవంగా జరుపుకుంటున్నామని గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ ప్రకటించింది. గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ ఏర్పాటుతో ప్రభుత్వ పాలన ప్రజలకు మరింత దగ్గర ఇవ్వటమే కాకుండా ఒకేసారి 1,00,000 మందికి శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిన నిరుద్యోగ యువత జీవితాల్లో సీఎం జగన్ వెలుగులు నింపారని కమిటీ పేర్కొంది. ఈ మేరకు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల అంకమ్మరావు, అదనపు ప్రధాన కార్యదర్శి doctor BRR Kishore, working president Vipparthi Nikhil Krishna, Bhargav Sutej Sudhakar, vice president Ramakrishna Pilli Harish Reddy, treasurer Madhubabu, joint secretaries Bhavanam Venkataramireddy, Ravikumar మంగళవారం ప్రకటన విడుదల చేశారు. 21న ప్రతి గ్రామ వార్డు సచివాలయంలో సీఎం జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేయనున్నట్లయితే పేర్కొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులు, అనాథ శరణాలయాల్లో కూడా పండ్లు, బ్రెడ్ల పంపిణీ కూడా ఉంటుందని చెప్పేసి వీరైతే తెలియజేశారన్నమాట. సో ఇది ఈ విధంగా ఉద్యోగులందరూ కూడా సీఎం జగన్కి అయితే పాలాభిషేకం చేయబోతున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.